అయ్యా, మేము వినాయకుడిని రకరకాలుగా చూస్తున్నామండి. ఒక చోటేమో తొండము ఎడం పక్కకి తిరిగి ఉంటుంది, ఇంకో చోటేమో కుడి పక్కకి తిరిగి ఉంటుంది. ఇంతకీ ఏ విగ్రహం ప్రధానము? మీరు ఎప్పుడైనా కానీ కొన్ని కొన్ని దేవాలయాలు కడితే అక్కడ వినాయకుని తొండము కుడి పక్కకి తిరిగి ఉంటుంది. కానీ యోగీశ్వరులు, పీఠాధిపతులు వాళ్ళంతా ఆరాధన చేసే దేవాలయాల్లో వినాయకుడి తొండము ఎడం పక్కకి తిరిగి ఉంటుంది. ఎందుకోసమో తెలుసా? ఎడమ పక్క భాగము భగవంతుడు ఉంటాడు లోపల. శరదుత్తర పక్ష హేమంతో మధ్యం అంటూ చెప్పుకుంటూ వచ్చి ఆయన అక్కడ ఉంటాడు హృదయం లోపల. పద్మకోశ ప్రతీకాశం సుశీలం చాప్యధోముఖం అలా ఉంటాడు అక్కడ. అందుకని ఎప్పుడైతే వినాయకుడు ఎడమ పక్కకి తొండం మలచి ఉందో అలాంటి వినాయకుడిని ఆరాధన చేసినట్టయితే మీలో భక్తి భావన పెరుగుతుంది, శత్రుబాధలు తొలగుతాయి, మోక్షానికి అర్హులవుతారు, పుణ్యము కలుగుతుంది. ఇది దాంట్లో ఉన్న విశేషం. మరి కుడి పక్కకుంటేనండి, అంటే కుడి పక్కకి మనం ఏ పని చేస్తున్నా కూడా కుడి చేత్తోటే చేస్తాం కదా ప్రధానంగాను. అంటే భగవంతుడి దగ్గర నుంచి వరాలు పొందడానికి మనకు అన్నీ కావాలి కదా. ఒక్క రూపాయిన్నర టిక్కెట్టు, అక్కడి నుంచి ఎన్ని సంకల్పాలు ధన ధాన్య సముద్యర్థం వీసా ప్రాప్త్యర్థం మరో ప్రాప్తి ఓ 125 చదువుతాడు దానికి. అంటే వినాయకుడికి ఏమో చిన్న లడ్డు పెట్టడం, ఇన్ని కోరికలు కోరడం, ఇవన్నీను. దీన్ని కూడా వ్యాసుడు ఒక పురాణంలో, పద్మ పురాణంలో వేళాకోళం చేశాడు. ఏం తెలివితేటరా బాబు, భగవంతుడి గురించి వ్యాపారం ఆడతావు నువ్వు అన్నాడు. అందుకని ఇప్పుడు ఇంకెవ్వళ్ళు చెప్పని కొత్త విశేషం, చెప్పంది కాదు, అలవాట్లో లేదు వాళ్ళకి పాపం. ఏనుగుకి ముఖం ఎందుకు పెట్టుకున్నాడు ఆయన? ఏనుగుకి భగవంతుడికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఏమిటో తెలిసిన త్యాగరాజస్వామి సామజవరగమన అన్నారు. దానికి ఒక పెద్ద మనిషి 1800 పేజీల వ్యాఖ్యానం రాశాడు. ఒక సామజ శబ్దానికి 30 పేజీలు వచ్చాయి. ఎంచేతంటే ఏనుగు నడుస్తోందనుకోండి, అది కోపంగా ఉందా, ప్రేమగా ఉందా, చికాగ్గా ఉందా మనకి తెలియదు వచ్చి చేసేదాకా. భగవంతుడు కూడా అలాగే గంభీరంగా నడుస్తాడు. ఏనుగు ఎక్కాలనుకోండి, మీరు ఎంత ఎక్కలేరు. ఏనుగే కింద కూర్చుని ఓ కాలు ముందుకు జరిపితే దాన్ని ఎక్కి పెడతాం. మోక్షం వచ్చినప్పుడు కూడా భగవంతుడు ఓ కాలు పైకి ఓ కాలు కిందకి వేసుకుని ఉంటాడు. ఆ కాలు తొక్కి ఒళ్ళోకి పెడతాం. మోక్షం ఇచ్చే పద్ధతి అది. మిగిలిన జంతువులన్నిటికీ కూడా అన్ని పాదాలు ఒకటి రెండు ముందుకి రెండు వెనక్కి. ఒక్క ఏనుగుకి మాత్రము నాలుగు పాదాలు ముందుకే వంగుతాయి తప్ప పక్కకుండా గమనించండి. అంటే భగవంతుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగు ఒకలాగే ఇస్తాడని చెప్పడానికి. ఏనుగు శుభ్రంగా స్నానం చేసి వెనక్కొచ్చి దుమ్ము పోసుకుంటుంది.
భగవంతుడు అంతేనండి. ఎందుకో తెలుసా? మహర్షులంతా యజ్ఞాలు చేశారు, సంతోషపడచ్చు కదా. ఆయన ఎవరి దగ్గరికి వస్తాడు? మన దగ్గరికి వస్తాడు. మనం అంతా ఎంగిలి మాటలు చెప్పి ఆయనతో బేరమాడేవాళ్ళు. అంటే అంతటి గొప్ప స్నానం వదిలిపెట్టి మన దగ్గర వస్తున్నాడు ఆయన పాపం. ఇది వేదాంత దేశికులన్న ఆయన ఓ స్తోత్రంలో చాలా బాగా చెప్పారు. ఇన్ని పోలికలు మొత్తము భగవంతునికి ఏనుగుకి ఒక 27 పోలికలు చెప్పారు. అందుకనే మహాపండితుణ్ణి ఏనుగెక్కి ఊరేగిస్తారు. అంటే అక్కడ కూర్చున్నా అంటే అంతటి గొప్పవాడని చెప్పి. ఏనుగులు ఎవరి దగ్గర ఉన్నాయో ఎక్కువగా వాళ్ళు గొప్ప రాజులయ్యారు. గజపతులు అనేవారు కదా ఒకప్పుడు. అది విశేషము. అంతేకాదు, ఏనుగుకున్న జ్ఞాపక శక్తి ఎవ్వడికి లేదు. కళ్ళు చిన్న చిన్నగా ఉంటాయి, కానీ అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. అది విశేషం. అందుకని ఇక్కడ వినాయకుణ్ణి అలా ఆరాధన చేయండి. తొండము కుడి పక్కక ఎడం పక్కక అన్నది ఇది కారణము, గమనించండి. మాకు కోరికలు కావాలి, సంపద కావాలి మరొకటి అంటారా? మంచిది, కుడి పక్కకున్న వినాయకుడిని పెట్టుకోండి. కుడి పక్కకి తొండం ఉన్న వినాయకుడిని, ఎడం పక్కుండే మంచి జరగాలి. ఇప్పుడు ఇళ్లలో పెట్టినప్పుడు ఇలా చెబితే ఇది వాస్తుశాస్త్రం అనుకుంటారు నన్ను పట్టుకుని. నేను అని చెప్పట్లేదు, అది గమనించండి. శ్రద్ధగా ఆరాధన చేయండి. స్వస్తి.